Hi hello welcome to our channel. So ram charan garu game changer గురించి అందరం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం, డిసెంబర్ మంత్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఇంకా మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా స్టార్ట్ అయ్యే లోపే ram charan గారు ఆల్రెడీ rc sixteen కి ఆయన లుక్ మొత్తం చేంజ్ చేస్తారు. ఎందుకంటే ఆ, మనం ట్రిపుల్ ఆర్ లో ఆల్రెడీ రామరాజు క్యారెక్టర్ లో చూసాం జు- ఆ, ఎలా ఉన్నారు ram charan గారు. బట్ దానికంటే ఇంకా చాలా ఎక్కువ రెట్లు బల్క్ గా మొత్తం పర్సనల్ ట్రైనర్ ని పెట్టుకొని మరి ఇంకా ఇంకా డిఫరెంట్ లుక్ లో తయారవుతున్నారు. సో ఎన్ని కేజెస్ ఆఫ్ వెయిట్ పెరిగారు అండ్ ఎన్ని కసరత్తులు చేస్తున్నారు, rc sixteen pi hope ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మనం ఆ, ram charan గారి మూవీస్ గురించి ఎంతలా వెయిట్ చేస్తున్నామో అందరికీ తెలుసు. యాజ్ లైక్ అమ్మాయిలు అబ్బాయిలు అని ఏం తేడా ఉండదు, అందరూ కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తారు. అండ్ ట్రిపుల్ ఆర్ లుక్ లో ఆయన్ని చూసాక యాజ్ లైక్ సినిమా నిజంగా ఆయన కోసమే డిజైన్ చేశారన్నంత రేంజ్ లో ఉంది. ఇప్పుడు ఇంకా బల్క్ గా ఇంకా స్ట్రెందీగా యాజ్ లైక్ ఒక ఎలా చెప్పాలి ఒక బీస్ట్ లా కనిపిస్తున్నారు ఆయన. సో మూవీ ఎలా ఉండబోతుంది అండ్ ఎన్ని కేజీస్ ఆఫ్ వెయిట్ ఇందులో పెరిగారంటారు?
సో బీస్ట్ మోడ్ ఆన్ అని చెప్పేసి ఆయనే పెట్టడం జరిగింది.
ఉమ్.
ఆయనే స్వతహాగా బీస్ట్ మోడ్ ఆన్ అని చెప్పేసి అన్న అన్నారు అని అంటే ఆయన సినిమా మీద చాలా కాన్ఫిడెంట్గా చాలా ఆయనే చాలా ఎగ్జైట్ అవుతున్నారని అర్థం. ఎప్పుడెప్పుడు ఆ క్యారెక్టర్ ప్లే చేద్దామని అనేటువంటి ఎగ్జైట్మెంట్లో ఒక హీరోనే ఉన్నప్పుడు ఆ హీరో ఆ సినిమాని భయంకరంగా ఓన్ చేసేసుకున్నాడని అర్థం.
ఉమ్. ఉమ్.
అంటే ఒక buchibabu లాంటి డైరెక్టర్ ఎంత యూనిక్ స్టోరీతో ram charan గారిని ఇంప్రెస్ చేశారో అనేది అక్కడ ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
కనిపిస్తుంది.
దానికి తోడు టెక్నీషియన్స్ ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ చేస్తున్నారు. అప్పటికే ఇప్పటికే త్రీ సాంగ్స్ కంప్లీట్ అయిపోయినాయని చెప్పేసి తెలిసింది వన్ వన్ మంత్ బ్యాకే. సో అంత చాలా పగడ్బందీ చాలా ప్లాన్డ్గా వస్తున్నారు మన buchibabu.
ఉమ్, ఉమ్.
అయితే రామరాజు అప్పుడు మనం చూసాం ram charan గారి బాడీ ఏ రేంజ్లో ఉందనేది, ఎంత బల్కీగా ఉంది ఆ బాడీ అనేది.
ఉమ్, ఉమ్. ఉమ్.
సో దానికంటే అంటే రామరాజు కైండ్ ఆఫ్ బాడీకి ఆయన ఎయిటీ కేజీస్ వరకు పెరిగారంట.
ఉమ్.
సో ఇప్పుడు ఈ rc sixteen ఏదైతే buchibabu ram charan కాంబినేషన్ వస్తున్నటువంటి ఈ సినిమా కోసం ఆయన దగ్గర దగ్గర వంద కేజీల వరకు వెయిట్ పెరుగుతున్నారట.
ఉమ్.
సో రీసెంట్గా మనం ఆ ఎయిర్పోర్ట్ వీడియోనే ఒక ఎగ్జాంపుల్, అదే విట్నెస్.
అవును.
ఆ ఎయిర్పోర్ట్ వీడియోలో బాగా గడ్డం ఎక్కువైంది, పెరిగింది.
ఉమ్.
సో దాంట్లో కూడా టీ షర్ట్ వేసుకుని ఉన్నారు, హాఫ్ హ్యాండ్ టీ షర్ట్ కూడా వేసుకోవాలి, ఫుల్ హ్యాండ్ టీ షర్ట్ వేసుకున్నారు.
అండ్
ఆ ఫుల్ హ్యాండ్ టీ షర్ట్ లో కూడా బాడీ చాలా బల్క్గా కనిపిస్తుంది. ఆ చెస్ట్ కానీ ఆ హ్యాండ్స్ కానీ ఆ బైసెప్స్ అవి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఎంత పంప్డప్గా ఉన్నారో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఏ రకమైనటువంటి కఠినమైనటువంటి వర్కౌట్ ఆయన ప్రస్తుతం ఆయన ఆ సెషన్స్లో ఉన్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. శివోహం అని చెప్పేసి ఒక పర్సనల్ ట్రైనర్ని ఆయన ఆయన జిమ్ కోసం, ఆయన ఫిజిక్ లుక్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కోసం హైర్ చేసుకున్నారు ఆయన్ని. సో ఆయన త్రూ అవుట్ ఇప్పుడు ఆ సినిమా మొత్తానికి ఆయనకి ఒక ఫిజికల్ ట్రైనర్గా చేయనున్నారు శివోహం అనే ఆయన.
ఉండబోతున్నారు.
సో ఆయన కూడా చాలా రణబీర్ కపూర్కి అలాగే అభిషేక్ బచ్చన్కి, ఇలా చాలా మంది సెలబ్రిటీస్ చేస్తున్నారు. ప్రస్తుతం ram charan గారికి అఫీషియల్ గా ఆన్ బోర్డ్ అయ్యారు ఆయన. సో అది ఆ విషయాన్ని ఆయన ట్విట్టర్ లో ప్రకటించారు ram charan గారు. శివోహం గారు ఇన్స్టాగ్రామ్ లో అంటే మీతో పనిచేసినందుకు పనిచేస్తున్నందుకు ఈ ప్రాజెక్ట్ లో చాలా హానర్ గా చాలా గర్వంగా ఫీల్ అవుతుందని చెప్పేసి అన్నారు. సో ఫ్యాన్స్ అందరూ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు. ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారో అంతకు మించి ఉంటది ఖచ్చితంగా ఈ సినిమా. buchibabuకి మొదటి సినిమా వంద కోట్లు కలెక్షన్ ఉప్పెన, వందకి ఇంకో సున్నా యాడ్ చేసుకోండి, ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టబోతున్నాడు.
అవును
ఎందుకంటే అంత కసి మీద ఉన్నాడు buchibabu. సో ram charan గారు నమ్మారు, సో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు.
అండ్ ram charan గారు కూడా.
వెయ్యి కోట్ల రూపాయల రూపంలో ఆయనకి గిఫ్ట్గా ఇస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ప్రస్తుతం ఆయన బాడీ వంద కేజీలు వెయిట్ పెరుగుతున్నారు ఈ సినిమా కోసం అని చెప్పి ఆ వార్త ఏదైతే ఉందో సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్గా మారుతుంది. సినిమా మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పెంచేసింది.